వందనాలు తెలుపుతున్నాం. సుబ్బయ్య రిటైర్మెంట్ అంటే యాక్చువల్గా మేము మా అందరికీ డిపార్ట్మెంట్లో చాలా తీరని లోట్లా మిగిలిపోయే కార్యక్రమం. ఎందుకయ్యా అంటే సుబ్బయ్య గురించి అందరికీ తెలుసు, మా ఒక్కరికే కాదు. మొన్న బేతంచెర్ల తీసుకొని పోవాలి, అర్జెంటుగా ఒక రిమాండ్ రిపోర్ట్ తయారు చేయాలి, ముద్దాయిని జైలుకి పంపించాలి అంటే స్పీడ్గా వర్క్ చేసి కంప్యూటర్ పని తయారు చేసి కోర్టుకు పంపించగలిగే ఎమర్జెన్సీ వర్క్ చేసే వర్కర్ ఎవరున్నారు అంటే అందరూ సిఐలో ముగ్గురు నలుగురు సిఐలు ఇద్దరు ముగ్గురు ఎస్ఐలు చెప్పింది సుబ్బయ్య పేరు. అంటే అంత గొప్పగా అతను ఈ డిపార్ట్మెంట్లో ఒక బ్రాండ్ని క్రియేట్ చేసుకున్నాడు. సుబ్బయ్య అంటే ఎక్స ఎక్స్ట్రాడినరీ కంప్యూటర్ వర్కర్. అతను కంప్యూటర్ వర్క్ స్టార్ట్ చేస్తే ఆ పని అయ్యేంత వరకు వదిలిపెట్టకుండా ఆ పని చేసి ఆఫీసర్లకు కానీ అందరి దగ్గర కానీ మంచి మన్ననలు పొందుతాడు అనేటటువంటిది ముందు నుంచి ఆయన మంచి పేరు సంపాదించుకున్నాడు. అదేవిధంగా ఇక్కడికి వచ్చినాక చూస్తే మాకు తెలిసింది, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఆల్మోస్ట్ అందరూ సెటిల్డ్. సుబ్బయ్య చాలామంది ఫ్యామిలీ అంటే పిల్లల్లాగా కాకుండా వాళ్ళ పిల్లల్ని క్రమశిక్షణతో చాలా బుద్ధి బుద్ధిమంతులు అయ్యే విధంగా, గొప్పవాళ్ళు అయ్యే విధంగా, ఉద్యోగస్తులు అయ్యే విధంగా తీర్చిదిద్దాడు. దానికి ఆయనకి ఎలాంటి భారం లేదు. కాబట్టి వాళ్ళ పిల్లలకి నేను చేసే రిక్వెస్ట్ ఏందయ్యా అంటే, ఆయన ఏదైతే సంపాదించుకున్నాడో ఆ యొక్క సంపాదనని, అంటే రిటైర్మెంట్ తర్వాత వచ్చే సంపాదనని ఎంతైతే అంత వీలున్నంత వరకు లిక్విడ్ పెట్టుకో సుబ్బయ్య, లిక్విడ్ క్యాష్ పెట్టుకో. లిక్విడ్ క్యాష్ పెట్టుకున్నావంటే నీ పిల్లలు నువ్వు ఏం చెప్తే అది తింటారు. అదే నువ్వు ఇల్లు బిల్లు అవి ఇవి కొని పెట్టావనుకో, నీ పిల్లలు అది నాకు రాసి, ఇది నాకు రాసి, దానికి వీలునామా రాసి, దానికి ఇది రాసి అని చెప్పేసి ఇలా రకరకాల, అంటే చాలామంది పిల్లల గురించి చెప్తున్నా. ఎంతోమంది ఫ్యామిలీ మెంబర్స్లో రిటైర్ అయినటువంటి ఫాదర్ దగ్గర నుంచి మదర్ దగ్గర నుంచి ఆశించేది ఆస్తి ఆశిస్తారు. అదే క్యాష్ ఉందనుకో, నువ్వు ఎప్పుడు ఖర్చు పెడతాడో ఎప్పుడు ఏం చేస్తాడో అని చెప్పేసి నీతో మంచిగా ఉండేదానికి, నువ్వు చెప్పిందల్లా వినేదానికే వాళ్ళు ప్రయత్నం చేస్తారు. అదే ఇల్లు పొలాలున్నాయి అనుకో, ఇప్పుడు కాదు రేపైనా మాకు ఇకపోతే ఎడిపోతాడులే చూస్తాము అని చెప్పేసి నీతో శత్రుత్వం అయినా, అంటే నీతని కాదు పేరెంట్స్తో శత్రుత్వం ఉండేదానికి కూడా వాళ్ళు ప్రిపేర్ అయి ఉంటారు పిల్లలు. కానీ క్యాష్, లిక్విడ్ క్యాష్ ఉంది అంటే ఎప్పుడు ఎక్కడ ఖర్చు పెడతాడో అని జాగ్రత్తగా చూసుకోవాలా నాయన్ని అమ్మని. తేడా వచ్చింది అంటే మంచి చేతి దక్కకుండా మొత్తం తీసుకెళ్ళి ఖర్చు పెట్టేసి ఎంజాయ్ చేస్తాడు అని చెప్పి ఆలోచన చేస్తారు. కాబట్టి మీరు హ్యాపీగా సెటిల్ అయ్యారు కాబట్టి మీ ఫాదర్ని హాయిగా ఆయనకి ఏదైతే ఇన్ని సంవత్సరాల సర్వీసులో తను నేను ఇది చూడలేకపోయాను, నేను ఇది తిరగలేకపోయాను, నేను ఇది ఆనందాన్ని పొందలేకపోయాను అనేటటువంటి ఆలోచన ఆయనకు ఉంటుందో దాన్ని అయోధ్య పోతాడా, లేకపోతే ఇంకేదైనా మంచి భక్తి ఉంది కాబట్టి అయోధ్య పోతాడా, లేదంటే కనుక కాశీకి పోయి చూసి వస్తాడా, లేదంటే ఇంకేదైనా మంచి ప్లేస్కి వెళ్ళి చూసి వస్తారా. హాయిగా నీ యొక్క రిటైర్మెంట్ సంపాదన తీసుకొని హాయిగా అలా తిరిగేసి మీ ఫ్యామిలీని నువ్వు మీ భార్య గారు మీరు సంతోషంగా ఉండాలని. మనం ఎంత సంపాదించామనేది ఎప్పుడు ముఖ్యం కాదు, గుర్తుపెట్టుకోవాలా. కొంతమంది కోట్ల కొలది డబ్బు సంపాదిస్తారు, ఆస్తులు సంపాదిస్తారు, కానీ అవసరానికి డబ్బులు తీసుకుందామంటే ఐదు పైసలు కాదు, అంటే ఐదు లక్షలు పది లక్షలు కూడా వాళ్ళ దగ్గర బయటికి రాదు. ఏమయ్యా అంటే ఆ స్థలాల్లో పోయినాయి, ఆ పొలాల్లో పోయినాయి, పోవడం అంటే మిగిలిపోయినాయి, అవి ఉన్నాయి చెప్పుకోవడానికి ఉన్నాయి, కానీ అమ్ముకోవడానికి పనికిరాదు, అవసరానికి పనికి రావట్లేదు. పిల్లల పెళ్ళిళ్ళంటే అమ్ముకోలేకపోతున్నాం, రేట్లు పడిపోయినాయి, ఇలా రకరకాల సమస్యలు ఉంటాయి. అలా కాకుండా మీరు మీ యొక్క రిటైర్మెంట్ సంపాదనతో వీలున్నంత వరకు వాటిని ఖర్చు పెట్టండి, వాటిని హాయిగా తిరగండి. మీకు రిటైర్మెంట్ లైఫ్ పూర్తిగా అయ్యేంత వరకు మీ పిల్లల అంటే ఆధారం అవసరం లేకుండా, మీ పిల్లల నుంచి అవసరం ఇది మాకు అవసరం ఉందిరా చూడు అనే అవసరం లేకుండా ఆ డబ్బుని ఎలా ఖర్చు పెడతారో అదేవిధంగా మీ శేష జీవితం మొత్తం కంప్లీట్ అయ్యేంత వరకు మీ భరోసా, మీకు భరోసా ఇచ్చే విధంగా మీరు ఆర్థికంగా ఒక ప్రణాళికను వేసుకొని మీరు హ్యాపీగా ఉండాలని, మీకు వచ్చే పెన్షన్తో కూడా హాయిగా ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాం. అదేవిధంగా వాళ్ళ పిల్లలు, వాళ్ళ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు కూడా మన సుబ్బయ్య గారిని, అదేవిధంగా వాళ్ళ అమ్మగారు, అత్తగారు అయితే అత్తగారు, వాళ్ళని ఎవరైతే ఉంటారో వాళ్ళని, వీళ్ళిద్దరిని కూడా వయసు పెరిగే కొంది వాళ్ళకి ఆరోగ్య సమస్యలు చాలా రకాలు వస్తూ ఉంటాయి. ఏ వచ్చినా కూడా మాకు పోలీస్ తరపు నుంచి ఆరోగ్య భద్రత ఉంటుంది కాబట్టి వాళ్ళకి సమస్య అయితే తక్కువ ఉంటుంది, ఖర్చు కూడా తక్కువే వస్తుంది. కాబట్టి వాళ్ళకి ఏ సమస్య ఉన్నా పర్సనల్గా అటెండ్ కావాలని, చిన్న చిన్న విషయాల్లో కూడా పండగలప్పుడు పబ్బాలప్పుడు ఎక్కడ జాబ్ చేస్తున్నా ఎక్కడున్నా కూడా వచ్చి వాళ్ళ నాన్నగారితో వాళ్ళతో పాటు స్పెండ్ చేసి మంచి అన్యోన్యమైన కుటుంబంలాగా, వేరే ఉద్యోగస్తులు ఎవరైతే రిటైర్ అయ్యారో వాళ్ళు కూడా అయ్యో సుబ్బయ్య గారి ఫ్యామిలీ మాదిరి మాకు కూడా మా పిల్లలంతా ఉంటే బాగుండు, లేదా మా నాయన రిటైర్డ్ అయ్యాడు మేము కూడా వాళ్ళ మాదిరి ఉంటే బాగుండు అని ఆలోచించే విధంగా అందరూ కూడా మీరందరూ కూడా సుబ్బయ్యకి మరియు మీ సుబ్బయ్య గారి సతీమణి గారికి ఇద్దరు కూడా సపోర్ట్ చేస్తారని కొడుకుల్ని మరియు కోడలు గారిని అందరినీ కూడా కోరుకుంటూ ఉన్నాం, కూతురు గారిని కూడా కోరుకుంటూ ఉన్నాం. అదేవిధంగా మా పోలీస్ స్టేషన్ తరపున వచ్చే మా పోలీస్ స్టేషన్ తరపున చెప్పడానికి సుబ్బయ్య అనేవాడు ఎంత అసెట్ అంటే ఆ, రేపు నుంచి రిటైర్డ్ అయిన తర్వాత ఫస్ట్ తారీఖు నుంచి ఏంటి అని ఆలోచన చేస్తాం. ఎందుకయ్యా అంటే ప్రతిరోజు సుబ్బయ్య పొద్దున్నే నేను వెళ్తానే పొద్దున్నే ఎయిట్ ఓ క్లాక్ వచ్చి ఉంటాడు, రోల్ కాల్ తీసుకుంటాడు. నేను వచ్చి కూర్చుంటానే నా దగ్గరకు వస్తాడు, సార్ ఈ కేసులు ఉన్నాయి, వీటి వీటిని రెడీ చేద్దాం, ఈ మ్యాన్ మిస్సింగ్ ఉంది, ఉమెన్ మిస్సింగ్ ఉంది, ఈ వన్ సెవెంటీ ఫోర్ ఉంది, కొట్టేశాను సార్, మీ దగ్గర పెట్టేస్తున్నాను సార్, సంతకం పెట్టేశాను సార్. ఆ విధంగా ప్రతి కేసు ఏదైతే ఇండోర్లో రిపోర్ట్ అవుతుందో ప్రతి కేసు దాన్ని రెడీ చేసి మాకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాడు. నేను కానీ దుగ్గిరెడ్డి కానీ రకరకాల పనుల్లో ఫీల్డ్ వర్క్లో బిజీ అయిపోయి ఉంటాం, ఈ కేసులు మర్చిపోయి ఉంటాం. మేమిద్దరం మొన్న బందోబస్తు పోయినాం వైజాగ్కి, సుబ్బయ్య ఒక్కడే ఉన్నాడు. ప్రతి చిన్న విషయాన్ని కూడా జాగ్రత్తగా చూసుకొని పోలీస్ స్టేషన్ కంటికి రెప్పలా కాపాడుకున్నాడు. అదేవిధంగా గ్రామాల్లో సమస్యలు ఉంటే ఉరుక్కుంటా పోయినాడు. ఆ విధంగా ఇండోర్ వర్క్తో పాటు అవుట్డోర్ వర్క్ కూడా, ఫీల్డ్ వర్క్ కూడా అద్భుతంగా చేస్తాడు సుబ్బయ్య, అద్భుతంగా చేస్తాడు సుబ్బయ్య. ఆ విధంగా ఉన్నటువంటి మంచి ఉద్యోగస్తుడు ఈరోజు రిటైర్డ్ అవడం అనేది మనకి కొద్దిగా లోటుగా కనిపిస్తుంది మా పోలీస్ స్టేషన్కి అయితే. కానీ తను రిటైర్డ్ అవడం అనేది హ్యాపీగా ఉండాలని మేము అందుకే ఫ్లెక్సీలో కూడా హ్యాపీ రిటైర్మెంట్ అని పెట్టాం. ఎందుకంటే రిటైర్డ్ అయ్యేదానికి ఎవ్వరు బాధపడే అవసరం లేదు. అసలు మన ఫైనాన్షియల్ ప్లానింగ్స్లో భాగంగా ఎవరన్నా ప్లాన్ అంటే చూస్తే, మీరు వీడియోలు కూడా చూస్తే యూట్యూబ్లో ఎవరు కూడా sixty years sixty five years ఎవరు పని చేయొద్దని చెప్తారు. వాళ్ళంతా ఏం చెప్తారంటే forty five to fifty years లోపు రిటైర్డ్ అవ్వాలి, ఆ రిటైర్డ్ అయ్యే టైం కల్లా బెస్ట్ ఫైనాన్షియల్ ప్లానింగ్తో రిటైర్డ్ అవ్వాలి, మంచి సోర్స్ పెట్టుకోవాలి, ప్లానింగ్ పెట్టుకోవాలి, మంచి బిజినెస్ పెట్టుకోవాలి అని చాలా రకాలు చెప్తూ ఉంటారు. కాబట్టి మా సుబ్బయ్య అవకాశం వచ్చింది, సిక్స్టీ టూ ఇయర్స్ రిటైర్డ్ అవుతున్నాడు. ఇప్పుడు రిటైర్డ్ అయినా కూడా నాలాంటోడో లేకపోతే మంజునాథ్ రెడ్డి సీఏ గారు లాంటోడో, దుగ్గిరెడ్డి లాంటోరో, లేకపోతే ఆ చిన్నబ్బి లాంటోళ్ళు, లేదా ఈడ ఇప్పుడు దాకా స్పీచ్ ఇచ్చిన శివ లాంటోళ్ళు రిటైర్డ్ అయితే మాకేం లేదు, మాకు వచ్చి రిటైర్మెంట్ దాంతో బెనిఫిట్ తీసుకొని ఏదో బతికేస్తాంటాం, హాయిగా ఏదో కాలం గడుపుతాం. కానీ సుబ్బయ్య అలా కాదు. సుబ్బయ్య తన చేతులు పనిచేసినంత వరకు, తన ఆరోగ్యం బాగుండి మానసిక స్థితి బాగుండేంత వరకు, వయసు మీద పడేంత వరకు, ఎంత వయసైనా అయిపోయినండి, సీడీ ఫైల్ తెచ్చి ఎవరైనా పెడితే సార్ ఇది కొద్దిగా కంప్లీట్ చేయండి సార్, ఇది కొద్దిగా పెండింగ్ ఉన్నాయి సార్ అంటే ఇలాంటి సీడీ ఫైల్ పది తీసుకురండి అన్నా అనుకోండి, పది తెస్తే పదిటికి కొట్టేసిన తర్వాత బాబు ఎంతో కొంత చూసుకొని చేసుకొని వెళ్ళిపోయినా నా కష్టానికి తగ్గట్టుగా అంటే ఆయనకి every month every day income సంపాదించుకునే కెపాసిటీ ఉన్నటువంటి నాలెడ్జ్ ఉన్నాడు సుబ్బయ్య. నేను సుబ్బయ్య కూడా అదే చెప్తున్నా, నువ్వు నాకు ఏం చేస్తావు ఏం చేయవు నాకు తెలియదు సుబ్బయ్య, ఎవ్రీ మంత్ నీకు నేను పదివేల రూపాయలు పంపిస్తా, టెన్ థౌసండ్ పంపిస్తాను. అది ఎలా పంపిస్తాను? మా సీడీ ఫైల్ నేను ఇన్ని అన్ని పంపిస్తా, ఆ సీడీ ఫైల్ పెండెన్సీ అంతా క్లియర్ చేసి పెట్టి చాలు నాకు, నీకు ఎవ్రీ మంత్ పెన్షన్ మాదిరి నా దగ్గర నుంచి పదివేల రూపాయలు నేను ఈ స్టేషన్ ఉన్నంత వరకు నీకు వస్తూ ఉంటా సుబ్బయ్య అని చెప్పిన. ఎందుకయ్యా అంటే ఇందాక చెప్పాను కదా మీకు, సుబ్బయ్య లోటు లేని లోటు తీర్చడం చాలా కష్టం మా పోలీస్ స్టేషన్లో.
ఫీల్డ్ వర్క్ చేయడానికి ఒక కానిస్టేబుల్ పోతే ఇంకో కానిస్టేబుల్, ఒక ఎస్ఐ పోతే ఇంకొక ఎస్ఐ, ఇంకొక ఎస్ఐ సిఐ పోతే ఇంకో సిఐ ఉంటాడు. కానీ రికార్డ్ వర్క్ తెలిసినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండే స్టాఫ్ ఆఫీసర్స్ చాలా తక్కువ ఉన్నారు. ఆ తక్కువ ఉన్న వాళ్ళలో ఆ తక్కువలో తక్కువైనటువంటి తక్కువగా ఉండేటువంటి మంచి క్వాలిటీ ఆఫీసర్ ఎవరయ్యా అంటే మా సుబ్బయ్య గారు. కాబట్టి ఆయన యొక్క సర్వీసెస్ మేమే కాదు, నంద్యాల పోలీసు వాళ్ళు కావచ్చు, వేరే చుట్టుపక్కల ఉన్నటువంటి మండల పోలీస్ స్టేషన్ కావచ్చు, అందరూ కూడా వాళ్ళకి వీలున్నంత వరకు వాడుకుంటూనే ఉంటాడు. నాకు తెలిసి సుబ్బయ్య రిటైర్ అయ్యారు, ఇంటి దగ్గర ఉన్నారని చాలామంది పోలీస్ స్టేషన్లో నంద్యాల చుట్టుపక్కల అందరికీ తెలుస్తుంది. తెలిసిన తర్వాత రిటైర్డ్ కాకముందన్న ప్రశాంతంగా ఉంటే రిటైర్డ్ అయినాక ఇంత పని పెట్టినారు మా పోలీసు వాళ్ళంతా అని ఆలోచన చేస్తాడు ఆయన. ఎందుకయ్యా అంటే ఆ నాలెడ్జ్, ఆ తెలివి, ఆ యొక్క కంప్యూటర్ సిస్టమ్ మీద వర్క్ ఆయనకి చాలా బాగా తెలుసు కాబట్టి దాన్ని అందరూ కూడా వాడుకోవాలని చూస్తారు. కాబట్టి ఈ విధంగా రిటైర్మెంట్ లైఫ్ను కూడా పని పోలీస్ పనితోనే హ్యాపీగా, ఎంజాయ్గా, ఆనందంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, ఎలాంటి ఆర్థిక కష్టాలు, ఎలాంటి ఇబ్బందులు ఫ్యామిలీ నుంచి కూడా ఆయన నుంచి ఆయనకు కూడా లేకుండా ప్రశాంతంగా తన యొక్క రిటైర్మెంట్ జీవితాన్ని ఆనందంగా గడపాలని మరీ మరీ కోరుకుంటూ ఈ సుబ్బయ్య గారి రిటైర్మెంట్ ఫంక్షన్కి వచ్చినటువంటి ప్రతి ఒక్కళ్ళకి, ఈ గ్రామం గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళకి, మా టౌన్ నుంచి వచ్చిన వాళ్ళకి, అదే విధంగా విలేకరులకి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికి కూడా పేరు పేరున వందనాలు తెలుపుకుంటూ సెలవు. Thank you, thank you.